ఇక్కడ ధనం సూర్యో ధనం వసుహు అని అన్నది అది. అంటే ఓ తల్లి, ఓ mahalakshmi, సూర్యుడు ధనం, జీవకోటిని పోషించేటువంటి గుణ సంపదను నీ వల్లనే పొందగలుగుతున్నాడు అని. కాబట్టి ఇక్కడ సూర్యుడైనా చంద్రుడైనా ఇంద్రుడైనా సమస్తమైనటువంటి ఈ దేవతలందరూ కూడా ఈ మానవ కోటిని, సృష్టిని బ్రతికించేది, ఈ మానవ కోటినే కాదు సమస్త జీవకోటి చరాచరాత్మక సృష్టినంతటినీ కూడా రక్షించగలిగేటువంటి గొప్ప గుణాలన్నీ ఎలా పొందుతున్నారు అంటే అది ఇదిగో శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి వల్లనే. అందుకని ఆహ్లాదపరిపించే, ఆహ్లాదాన్ని కలిగించేటువంటి సంపదల ద్వారా ఆహ్లాదాన్ని కలిగించేటువంటి శక్తి ఆ అమ్మవారికి ఉంది. అందుకని ఓ అగ్నిదేవ, అటువంటి లక్ష్మీదేవిని నా ఇంటికి ఆహ్వానించు. అంతేకాదు, ఆ తల్లి వచ్చి నా దగ్గర శాశ్వతంగా ఉండాలి, వెళ్ళిపోతుందేమో మళ్ళీ. అందుకని తామ్మ ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. జాతవేద, ఓ అగ్నిదేవా, తాం అదిగో ఆ లక్ష్మీదేవిని మే ఆవహ నా కోసం నా ఇంటికి ఆహ్వానించు. ఎలా అంటే లక్ష్మీం అనపగామినీం. అపగామిని అంటే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేది, అనపగామిని అంటే మనల్ని వదిలిపెట్టి వెళ్ళనిది, అంటే నన్ను విడిచిపెట్టకుండా ఉండేట్టు చెయ్యి. నా ఇంటికి నువ్వు పిలుస్తున్నావు బాగానే ఉంది, వస్తోంది ఆవిడ బాగానే ఉంది, చాలా సంతోషం. వచ్చి ఆవిడ కూర్చుంది అనుకో, మళ్ళీ వెళ్ళిపోకుండా నా ఇంట్లోనే ఉండేట్టు చూడుతా ఆయన. చాలామందికి కొన్ని సందేహాలు ఉంటూ ఉంటాయి. అదేమిటంటే లక్ష్మీదేవి బొమ్మలు ఉంటాయి కదా, పటాలు, అవి కూర్చున్న లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలా, నుంచున్న లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలని అడుగుతూ ఉంటారు. కూర్చున్నా నుంచున్నా లక్ష్మీదేవి లక్ష్మీదేవి. దాన్ని కూర్చున్న లక్ష్మీదేవి పటాలే పెట్టుకుంటే ఉంటుందా? పటాల్లో కూర్చుంటుంది, కానీ మన గుణాల ద్వారా ఆవిడ లేచి వెళ్ళిపోతుంది. కాబట్టి ముందు లక్ష్మీదేవిని మన ఇంట్లో ఉంచుకోవాలి అంటే, మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే పటాల ద్వారా కాదు, మన యొక్క ప్రవర్తన ద్వారా, మనము ఆరాధించి మనం ఉపాసించేటువంటి గుణముల ద్వారా లక్ష్మీదేవి ఉంటుంది తప్ప, కూర్చున్న లక్ష్మీదేవిని పెట్టి నువ్వు కోడల్ని చావుకొట్టడమో లేకపోతే తల్లిదండ్రులు బయటకు వెళ్ళగొట్టడమో ఇటు పనులు చేసావు అనుకోండి, మీరు మన గుణాలు సమున్నతమైన గుణాలు లేనప్పుడు ఎలా ఉంటుంది? ఎందుకంటే భారవి అనే కవి ఒక గొప్ప మాట అన్నాడు, సహసా విదధీతన క్రియాం అవివేక పరమాపదాం పదం వృణతే గుణలుబ్ధాః స్వయమేవ సంపదః.
అంటే సంపదలు గుణలుబ్ధాహ అంటే గుణవంతులు ఎవరు ఉంటారో వాళ్ళపైన ఎక్కువ ప్రేమతో ఉంటాయట సంపదలన్నీ. అంటే లక్ష్మీదేవి యొక్క అంశాలన్నమాట సంపదలన్నీ కూడా. అవి స్వయం వివేకకారిణం వృణతే, వివేకవంతుడైనటువంటి వాడు, గుణములు కలిగినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడి దగ్గరికి స్వయంగా వెళ్ళి వాడిని వరిస్తాయటంటే వాడి ఇంట్లో కూర్చుంటాయట. అంటే అర్థం ఏమిటి? మన గుణముల వల్ల సంపదలు మన ఇంట్లో ఉంటాయి తప్ప వట్టి పటాలు పెట్టుకుంటే ఉండవు అన్నమాట. అది అర్థం, అది మన సంస్కృతి.